Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మనము భరతుడు రాముడి దగ్గరికి వెళ్ళి వచ్చి రాజ్యం ఏలుకోమని బతిమలాడటానికని వచ్చి రాముడితో తన దుఃఖాన్ని పంచుకుంటున్నాడు కదా. అలాగా ఆ రోజు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులందరూ కూడా కలిసి దుఃఖిస్తూ ఉండగానే ఆ రాత్రంతా గడిచిపోయిందిట. మరి మర్నాడు ప్రాతకాలంలో వారంతా కూడా మందాకిని నదిలో స్నాన సంధ్యానుష్ఠానాలు తీర్చుకొని రాముడి సమీపంలోకి వచ్చి కూర్చున్నారట. ఇప్పుడు ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉన్నారట. భరతుడు మాత్రం, నువ్వు నా తల్లిని గౌరవించావు, నాకు ఈ రాజ్యం ప్రసాదించావు, కానీ ఈ రాజ్యాన్ని మళ్ళీ నీకే ఇస్తాను, నీ ఇష్ట ప్రకారం అనుభవించు. వర్షాకాలంలో జల ప్రవాహ వేగం వల్ల తెగిపోయిన గట్టును తిరిగి ఎలాగైతే కట్టడం సాధ్యం కాదు కదా, అలాగే ఈ రాజ్యభారం మోయడం కూడా ఎంతో కష్టం. అది నువ్వు తప్ప ఎవరూ చేయలేరు, నువ్వు మాత్రమే సమర్థుడవు అని ఎన్నో విధాల ఎన్నో ఉదాహరణలు చెప్తూ భరతుడు దుఃఖంతో పెద్ద పెట్టున రోదనం చేస్తున్నట్ట. అప్పుడు అది చూసి రాముడు చెప్తున్నట్టండి, పురుషుడు ఎప్పుడూ కూడా స్వతంత్రుడు కాడు, అందువల్ల తన ఇష్టం వచ్చినట్లు నడుచుకోలేడు, దైవమే నడిపిస్తుంది అతన్ని. ధనం ఎంత కూడపెట్టినా చివరకు నాశనం కాక తప్పదు, ఒకరోజు పతనం కాక తప్పదు. భార్య, బిడ్డలు, స్నేహితులు, బంధువులు, ఈ బంధం ఏదీ కూడా శాశ్వతం కాదు. పుట్టినవాడు చావక మానడు, అలాగే పండిన పండు చెట్టు నుంచి తెగి పడక మానదు. అలాగే పుట్టినవాడికి మరణం కంటే వేరే భయము లేదు అని తను కూడా, రాముడు కూడా ఓదారుస్తూ భరతుణ్ణి ఎన్నో విధాల చెప్తున్నట్ట. చెప్తూ మానవ దేహం విడిచి దేవత్వం పొంది బ్రహ్మలోకంలో ఉన్నారు మన తండ్రి దశరథుడు. అతని కోసం దుఃఖించడం దేనికి? నువ్వు అన్నీ తెలిసిన వాడవు, నీలాంటి పండితుడు నాన్నగారిని గురించి ఎంత మాత్రం దుఃఖించడు. ధీరుడు, బుద్ధిమంతుడు అయినవాడు అన్ని రకాల దుఃఖాలను విడిచిపెడతాడు. నాయన భరత, నువ్వు ayodhyaకు వెళ్ళి పరిపాలన చెయ్యి, మన తండ్రి ఆజ్ఞని నెరవేర్చు. నేను పూజ్యుడైన మన నాయనగారి ఆజ్ఞను శిరసా వహించి ఈ అరణ్యంలోనే ఉంటాను. దశరథ మహారాజు ఆజ్ఞ అతిక్రమించడం నాకు యుక్తం కాదు. అలాగే నువ్వు కూడా తండ్రి గారి ఆజ్ఞ మన్నించాలి. మనకందరికీ కూడా ఎక్కువైన వాడు తండ్రి, ఎక్కువైన బంధువు కూడా. అందువల్ల పద్నాలుగేండ్లు నేను అరణ్యంలో ఉండి తండ్రి గారి ఆజ్ఞను శిరసా వహిస్తాను. పరలోక సుఖం కోరేవాడు ధార్మికుడుగా, దయాగుణం కలవాడుగా గురువు ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలి. నేను చెప్పిందంతా మనసులో ఉంచుకొని రాజ్యం పాలించు అని రాముడు ధర్మం చెప్తున్నాడనమాట భరతుడికి. రామా, నీలాంటి వాడు లోకంలో ఎక్కడా లేడు అని చెప్తున్నాడు. చెప్తూ నీవు దుఃఖం వచ్చినా దుఃఖించవు. అలా ఎన్ని మాటలు చెప్పినా కూడా భరతుడు ఎంత ప్రార్థించినా కూడా రాముడు వినడం లేదుట మాట. ఇలాంటి బుద్ధి ఎవరికి ఉంటుందో అతను దేనికి ఎంత మాత్రం దుఃఖించడు. నువ్వు ఆత్మానాత్మాగ్నుడవు కాబట్టి నువ్వు దేనికి దుఃఖించవు. ఎంత కష్టం వచ్చినా సరే నువ్వు సత్యగుణ సంపన్నుడివి, అలాగే మహాధైర్యం ఉన్నవాడివి, మరి సత్యప్రతిజ్ఞుడివి, మరి సర్వదర్శివి, ఎంత బుద్ధిమంతుడు. ఇలా ఉత్పత్తి నాశనాలు తెలిసిన వాడవైన నువ్వు దుర్భరమైన కష్టం పొందడం సరికాదు. నువ్వు ఇలా నాతో మాట్లాడవద్దు, ధర్మాన్ని గురించి భయపడవద్దు. నేను నా తల్లిని తీవ్రంగా దండించలేకపోతున్నాను, ఆమెను వధించలేకుండా కూడా ఉన్నాను. మరి ఆమె చేసిన తప్పు ఎంతో పెద్దది. దేవేంద్రుడిలా నువ్వు పట్టాభిషిక్తుడవై ayodhyaకు వెళ్ళు. దేవర్షి పితృరుణాలను తీర్చుకో. శత్రువులను సంహరిస్తూ స్నేహితుల అభీష్టాలు తీరుస్తూ సంతోషంగా ఉండు అని చెప్తున్నట్టండి భరతుడు. ఎన్ని విధాలు చెప్పినా కూడా రాముడు అస్సలు వినడం లేట. వినకుండగా నేను ఈ అరణ్యంలోనే ఉంటాను అని అంటావా, నేను కూడా నీ వెంట అరణ్యానికి వస్తాను అంటూ ఎన్నో విధాల భరతుడు ప్రార్థిస్తున్నట్ట. కానీ తండ్రి ఆజ్ఞ పాలించడమే ధర్మం అన్న నిశ్చయంతో ఉన్న రాముడు ayodhyaకు తిరిగి వెళ్ళడానికి అంగీకరించట్లేదుట. అంగీకరించకపోగా ఇంకా భరతుణ్ణి చక్కగా ఓదారుస్తున్నట్ట.
అలా చేస్తున్నా కూడా భరతుడు వినకుండగా లక్ష్మణుణ్ణి సీతను తీసుకొని ఈ అడవికి వచ్చాను. తండ్రి ఆజ్ఞ ప్రకారం నీవే పట్టాభిషేకం చేసుకోవాలి. నేను అడవిలో ఉంటూ ఆయన మాట నిజం చేయాలి. భరత, నా మాట విని దశరథ మహారాజు కైకేయి రుణ విముక్తుణ్ణి చెయ్యి. కైకేయికి రుణపడిపోయాడు రాజు అని ఇంకా చెప్తున్నట్ట. ఇతరులకు కూడా సంతోషం కలిగించు. పూర్వం గయాక్షేత్రంలో పితృయజనం కాస్తూ గయుడు చెప్పిన కథ నువ్వు విన్నావు కదా. గుణవంతులైన కుమారులు అనేక మంది ఉండాలని కోరుకోవాలి. అప్పుడు వాళ్ళలో ఒక్క కొడుకైనా ఆ గయకు వెళతాడు అని గయుడు కథ చెప్పాడు. మరి తండ్రి దశరథ మహారాజుకు నరకం ప్రాప్తించకుండగా నువ్వు చెయ్యాలి. నువ్వు ayodhyaకు వెళ్ళి శత్రుఘ్నుణ్ణి, వశిష్ఠ మహర్షి మొదలైన వారిని కూడా, ప్రజలను కూడా పాలించు. నేను సీతాలక్ష్మణులతో దండకారణ్యానికి వెళ్తాను. నేను మునులందరికీ ఎంతో సేవ చేయాల్సిన వాళ్ళం మనం. నువ్వు మునులందరికీ రాజువైతే నేను వనంలో మృగాలు అన్నిటికీ రాజుగా ఉంటాను. భరత, నీకు తెల్లగొడుగు చల్లటి నీడనిస్తుంది. ఈ అరణ్యంలో వృక్షాల నీడను ఆశ్రయించి నేను సుఖంగా ఉంటాను. నీకు సహాయంగా బుద్ధిశాలి అయిన శత్రుఘ్నుడు ఉన్నాడు. అలాగే నాకు లక్ష్మణుడు ఉన్నాడు. ఇలా నలుగురం కలిసి అన్యోన్యంగా సహాయం చేసుకుంటూ నాన్నగారి వచనం సత్యం చేద్దాం, దుఃఖించకు నాయనా అని రాముడు విశదీకరిస్తున్నట్ట భరతుడికి. అలా మాట్లాడుతున్న రాముణ్ణి చూసి బ్రాహ్మణోత్తముడైన జాబాలి చార్వాక మతాన్ని ఆశ్రయించి అధర్మం అయిన మాటల్ని చెప్పేట. ఏమని? రామా, నువ్వు మహాబుద్ధిశాలివి, మహాధైర్యశాలివి, అయినా వ్యర్థంగా మూడులా ఇలా మాట్లాడతావేంటి? ఎవడికి ఎవడు బంధువు? దేనివల్ల ఎవరికి ఏం పని ఉంది? పుట్టేప్పుడు ఎవ్వరూ కలిసి పుట్టలేదు, చచ్చేటప్పుడు కూడా ఎవరూ కలిసి చావరు. తల్లని తండ్రని ఎంతో భ్రమపడేవారు పిచ్చివారు. ఈ లోకంలో ఒకరికి ఒకరికి ఎంత మాత్రం సంబంధం లేదు. రామా, ఒకడు గ్రామాంతరం వెళ్తూ మధ్యలో ఒక చోట ఆ రోజు విశ్రమించి మర్నాడు అక్కడి నుంచి వెడతాడు. అతను విడిచి వెళ్ళిన తరువాత ఆ స్థలంలో అతనికి ఏమున్నా ఎలాంటి సంబంధం ఉండదు. అందుచేత తల్లి, తండ్రి, ఇల్లు, ధనం ఇవన్నీ కూడా మానవులకు శాశ్వతం కాదు అని చెప్తూ అనుచితంగా దుఃఖితమైన ఈ మార్గాన్ని అవలంబించడం ఎంత మాత్రం సరికాదు. ayodhyaకు వెళ్ళి పట్టాభిషేకం చేసుకో. ఈ ayodhya నీకోసం ఎదురు చూస్తుంది. ఉత్తమమైన రాజభోగాలు అనుభవిస్తూ స్వర్గంలో దేవేంద్రుడిలా ayodhya నగరంలో విహరించు. నీకు దశరథుడితో ఏ విధమైన సంబంధం లేదు. నువ్వు రాజువు, అతను కూడా ఒక రాజు, అంతే. తండ్రి అయిన వాడు.